Hi friends, volunteer good news good news చెప్పిన కూటమి ప్రభుత్వం. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్లను సంస్థను తీసుకొస్తామని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఫ్రెండ్స్, వీడియోని చూస్తున్నా కానీ ఎవరూ లైక్ చేయట్లేదు మరియు సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఫ్రెండ్స్, మీరు చేసే ప్రతి లైక్, ప్రతి సబ్స్క్రైబర్ మాకు ఎంతో విలువైనది ఫ్రెండ్స్. అలాగే కామెంట్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ క్రమంలో సీఎం చంద్రబాబు నూతనంగా కొలువుదీరిన ప్రభుత్వంలో కొత్త మంత్రుల శాఖను కేటాయించారు. గతంలో వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన వాలంటీర్ వ్యవస్థను వాళ్ళు రాజీనామా చేశారు. నూతనంగా ఏర్పాటు చేసిన కూటమి ప్రభుత్వం కొనసాగిస్తూ తాజాగా గ్రామ వాలంటీర్లుగా మంత్రి మంత్రిగా డోలా బాల వీరాంజనేయ స్వామిని సీఎం చంద్రబాబు నాయుడు నియమించారు. దీంతో వాలంటీర్ వ్యవస్థ కొనసాగించేందుకు స్పష్టత ప్రభుత్వం ఇచ్చింది. మరోవైపు సాంఘిక సంక్షేమం, దివ్యాంగులు, వృద్ధులు సంక్షేమ శాఖను కూడా ఆయనకే అప్పగించినట్టు తెలుస్తుంది. ఈ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించిన నోటిఫికేషన్ అతి తొందరలో రిలీజ్ చేయడానికి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని తెలుస్తుంది ఫ్రెండ్స్.